నోరా ఫతేహి తెలుగువారికి కొత్త కాదు. అడపాదడపా తెలుగు సాంగ్స్కి కాలు కదిపిన క్రెడిట్ ఆమె సొంతం. అయినా ఇక్కడ ఆమెకు స్పెషల్ గుర్తింపు లేదు. అందుకే ఈసారి కోలీవుడ్ నుంచి పావులు కదుపుతున్నారు నోరా. కాంచనా ఫోర్లో నటిస్తున్నారు నోరా. సేమ్ ఆమెలాగానే తమిళ్నే నమ్ముకున్నారు వామికా గబ్బి. లోకేష్ కనగరాజు హీరోగా అరుణ్ మాదేశ్వరన్ దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమాలో వామికా గబ్బి హీరోయిన్గా నటిస్తున్నారు. దీంతో పాటు మరో తమిళ సినిమాకు కూడా సైన్ చేశారు ఈ లేడీ. ఎలాగైనా లోకేష్ మూవీతో హిట్ గ్యారంటీ అని నమ్ముతున్నారు వామిక. అటు కృతి సనన్ కూడా ఈసారి తమిళ హీరోనే నమ్ముకున్నారు. ధనుష్తో తేరే ఇష్క్ మే మూవీలో నటిస్తున్నారు కృతి సనన్. ఆల్రెడీ వరుసగా పాటలు విడుదలవుతున్నాయి. త్వరలోనే రిలీజ్ అయ్యే ఈ సినిమా తప్పకుండా తనకు మంచి పేరు తెచ్చిపెడుతుందన్నది కృతి సనన్ నమ్మకం. తెలుగులో కల్కితో మంచి హిట్ అందుకున్నారు దిశా పాట్ని. అయితే తమిళంలో కంగువా ఆమెకు నిరాశనే మిగిల్చింది. ఎలాగైనా సౌత్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ రోల్తో మెప్పించాలనుకుంటున్నారు దిశా పాట్ని. ప్రస్తుతానికి సౌత్ ట్రయల్స్ వేయకపోయినా అనన్య పాండే కూడా పర్ఫెక్ట్ రీలాంచ్ కోసమైతే వెయిట్ చేస్తున్నారు. వీళ్లందరూ ఇక్కడ మెప్పిస్తే ఈ రూట్లో ట్రావెల్ చేయడానికి మరింతమంది నాయికలు ఉత్తరాదిన వెయిటింగ్ మరి.